నమస్తే అండి, నేను రజా. pakistan దీని పేరు ఎత్తాలంటేనే చివరాఖరి నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో తయారైంది ఈ pakistan. వింత ఏంటంటే మా దేశంలో ఉగ్రవాదుల్ని ఫ్రీడమ్ ఫైటర్స్ అంటాం, ఉగ్రవాదం అని చెబితే దానికి బ్రాండ్ అంబాసిడర్గా మా దేశమే ఉందని చెప్పుకునేటటువంటి ఈ pakistan ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా అయిందంటే, లష్కరే తోయబా కమ్ చీఫ్ హఫీజ్ సయ్యద్కి సంబంధించి వాడిని వాళ్ళ దేశంలో ప్రజలకు కూడా ఇవ్వకుండా ఇవ్వని రక్షణ వాడికి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. వింత ఏంటంటే వాడి కొంప చుట్టూ మిలిటరీ బలగాలు, డ్రోన్ల నిఘా, స్పెషల్ కమాండో ఫోర్సెస్తో ఇంటి చుట్టూ పహారా కాస్తున్నటువంటి పరిస్థితి ఒక ఉగ్రవాది కోసం. ప్రపంచం మిమ్మల్ని చూసి ఓత్తన్నా కానీ సిగ్గు రావట్లేదురా నాయన. నిజం. ఇప్పుడు దావుద్ ఇబ్రహీం ఉన్నాడా, మన భారతదేశానికి సంబంధించి ముంబై అటాక్స్ చేసి, ముంబై అన్న పార్లమెంట్ మీద అటాక్ చేసినట్టు, ముంబై అటాక్స్ అనుకుంటాను చేసినాడు కదా, చేయించినాడు కదా, అతను కూడా ఉంది ఇప్పుడు వరకు పాకిస్తాన్లోనే. అదేవిధంగా ఏ ఉగ్రవాది మూలాన్ని తీసుకున్నా వాడి మూలాలన్నీ కూడా ఇదే పాకిస్తాన్లో ఉంటాయి. ఈ లష్కరే తోయిబా, అదేవిధంగా ఏదో మొహయిద్దీన్స్ అని చెప్పేసి, తర్వాత ఈ తాలిబన్స్ అని చెప్పేసి, ఇలా వీళ్ళకి ఒకటి కాదు రెండు కాదు కొన్ని సవా లక్ష గ్రూప్స్ ఉంటాయి అన్నమాట ఆడ. వీళ్ళు ఏంటంటే మరి వాళ్ళ ప్రభులు అనుకుంటారేమో నాకు తెలియదు, కానీ వీళ్ళని పెంచి పోషిస్తే ఆ గవర్నమెంట్లు వీళ్ళకి ఫండ్స్ ఇస్తూ ఉంటాయి, వీళ్ళకి ఫుడ్ పెడతా ఉంటాయి. మరి ఆ రాజకీయ నాయకుల్ని మేము చంపేస్తామని చెప్పేసి ఏమన్నా మీ వల్ల ఇస్లాంకి కళంకం రా నాయన, మీ వల్ల ఎంటైర్ ఇస్లాం కమ్యూనిటీ అంతా కూడా మాటలు పడుతుందిరా నాయన. అంత దుర్మార్గమైన స్టేజ్లో ఈ pakistan మీరు చూడండి, pakistan, ఆఫ్ఘనిస్తాన్ ఈ రెండు దేశాలే అత్యధికంగా ఉగ్రవాదులకు నిలయాలుగా ఉంటాయి. ఇప్పుడు తలిబన్లు పాలిస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఈ జాతి పుట్ల నుంచి వచ్చిన పాములే. కానీ ఇప్పుడు వీళ్ళకి వీళ్ళకి కాన్ఫ్లిక్ట్స్ రావడం కారణంగా ఏమైందంటే, పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి కాన్ఫ్లిక్ట్స్ రావడం కారణంగా వీళ్ళు తాలిబన్లు దాన్ని ఆ గవర్నమెంట్ని పడేసి వాళ్ళు ఎక్వైర్ చేసుకున్న తర్వాత వాళ్ళని ఎవరు పట్టించుకోకపోవడంతో ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే కొంచెం దిగొస్తున్నారు. ఇక ఇరాన్ పెంచి పోషేస్తుంది. ఇరాన్ వచ్చేసి మొన్నటిదాకా పాలస్తీనాకి సంబంధించి, పాలస్తీనా ఇజ్రాయెల్కి పాలస్తీనాకి హమాస్ ఉంది కదా, అదో ఉగ్ర సంస్థ. ఈ ఇరాను, ఇరాక్, pakistan, ఆఫ్ఘనిస్తాను, మరి టర్కీలో ఉన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ బ్యాచ్ మొత్తం ఎంటైర్ ఇస్లాం సమాజానికి ఒక చెడ్డ పేరు తీసుకొస్తున్నటువంటి కంట్రీస్ ఇవి. మీరు చూడండి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, షార్జాకి సంబంధించి కావచ్చు, ఈ దేశాల్లో ఎక్కడా కూడా ఉగ్రవాదం మీకు కనిపించదు. వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, లీడ్ చేస్తారు. కానీ ఈ మంద మాత్రం ఉగ్రవాదుల్ని వాళ్ళ పక్కలో బళ్ళాల్లో పెట్టుకొని పెంచి పోషిస్తున్న పరిస్థితి, పందికొక్కుల మాదిరి.
భారత్ దాడులకి భారత్ ఎక్కడ ఈ రోజున మీకు తెలుసో లేదో, పాకిస్తాన్లో కావచ్చు, కెనడాలో కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది అగంతకులు వచ్చేసి కొంతమందిని చంపేస్తూ ఉంటారన్నమాట. అగంతులు ఎవరన్నా నన్ను అడగొద్దు, నాకు తెలియదు అనమాట, కానీ చంపుతారనమాట. వాళ్ళు గొప్ప గొప్ప అగంతకులు అనమాట. వచ్చేస్తారు, బైక్ మీద వస్తారనమాట, టేప్ టేప్ మీద లేపేస్తారనమాట. మొత్తానికైతే ఈ హఫీజ్ సయ్యద్ ఎవడైతే ఉన్నాడో ఈ టెర్రరిస్ట్ గాడిని ప్రస్తుతం పాకిస్తాన్లో పెంచి పోషిస్తున్నారు pakistan ఆర్మీ, pakistan ప్రభుత్వం.